దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎంపికైన ముటుకూరు టీడీపీ నేత శ్రీ లింగా బ్రహ్మయ్య గారికి మా హృదయపూర్వక శుభాభినందనలు. అదేవిధంగా వైస్ చైర్మన్గా ఎన్నికైన మునుగోటి సత్యనారాయణ గారికి మరియు యార్డు కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు. ఇట్లు కపలవాయి శ్రీనివాసరావు అలియాస్ టెంపర్, టీడీపీ నాయకులు, దుర్గి గ్రామం. సీనియర్ టీడీపీ నాయకులు, రైతు బాంధవులు, ముటుకూరు గ్రామానికి చెందిన శ్రీ లింగా బ్రహ్మయ్య గారు దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులైన శుభ సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. అదేవిధంగా వైస్ చైర్మన్గా నియమితులైన మునుగోటి సత్యనారాయణ గారికి మరియు పాలక మండలి కమిటీ సభ్యులకు మా శుభాభినందనలు. ఇట్లు శ్రీరామ్ కాశీబాబు, టీడీపీ నాయకులు, దుర్గి గ్రామం. మాకు అత్యంత ఆత్మీయులు, రాజకీయాల్లో మచ్చలేని నేత, అజాత శత్రువు, రైతు నేస్తమైన ముటుకూరు గ్రామ టీడీపీ సీనియర్ నేత శ్రీ లింగా బ్రహ్మయ్య గారు దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమితులైన శుభ సందర్భంగా వారికి ఇవే మా శుభాభినందనలు. ఇట్లు వంకమల్ల కోటేశ్వరరావు, సీనియర్ టీడీపీ నేత, మాజీ సొసైటీ ప్రెసిడెంట్, కంచరగుంట మరియు నాగెండ్ల శ్రీనివాసరావు, టీడీపీ యువ నాయకులు, కంచరగుంట.